Hi friends, welcome to Swaroopa channel వచ్చేసింది ఫ్రెండ్స్. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. ఇవాళ నేను వచ్చేసి చాలా చెప్తున్నాను ఫ్రెండ్స్. నా వరకైతే తెలిసిన వరకు నేను చెప్తున్నాను. మీకు యూజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈజీగా ఉంటుంది, చేసుకోండి. ఎందుకంటే చాలా మంది హాస్పిటల్ తిరుగుడు, మందులు వాడుడు, చాలా కొంతమంది కడుపు కడిగించుకున్నాడు చాలా చేసుకున్నారు. అయితే కొంతమందికి ఎక్కడ తిరిగినా ఏం ఎక్కడికి పోయినా ఏ యూజ్ అనిపిస్తలేదంటే నేను ఒకటి సొల్యూషన్ చెప్తాను ఫ్రెండ్స్. ఆ సొల్యూషన్ బట్టి మీరు చేసుకోండి. చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. ఇవాళ నేను వచ్చేసి ఏం చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్, మీకు ఈజీ అయ్యేదే, అలకగా ఉండేదే. ఇది దీని పేరు వచ్చేసి దీని పేరు వచ్చేసి ఏమంటారంటే ఫ్రెండ్స్, దీని పేరు వచ్చేసి అడవి గుమ్మడి అంటారు. అంటే మీకు ఏకదమ్న అడవి గుమ్మడి అని చెప్తున్నావు కదా, దీని ప్రాసెస్ ఏంటి అని అనుకుంటారు కదా ఫ్రెండ్స్. అయితే చాలా మందికి ఏజ్ మడ ముందుకు పెళ్ళిళ్ళు అయితే, కొంతమందికి కాన్పు సంవత్సరం కాకముందుకి అయితే, కొంతమందికి అదే నెల అటే పోతుంది, కొంతమందికి మూడు నెలలు పడుతుంది, కొంతమందికి ఆరు నెలలు పడుతుంది, కొంతమందికి సంవత్సరం పడుతుంది, కొంతమందికి నాలుగు సంవత్సరాలు పడతాయి, కొంతమందికి పది సంవత్సరాలు పడతాయి, కొంతమంది పదిహేను సంవత్సరాలు పడతాయి, కొంతమంది ఇరవై సంవత్సరాల సుతా అయిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు కొంతమంది హాస్పిటల్లో తిరిగి మందులు వాడి రకరకాల అంతటా చోట తిరిగి వచ్చి ఇక ఏ వీజ్ అయితే లేదా అని బంద్ పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్. అయితే నేను ఇది ఇంగ్లీష్ మందులు లేకుండా ఓన్లీ చెట్ల మందు గురించి చెప్తున్నాను. ఈ చెట్టు తీసుకురమ్మన్నాను ఈ చెట్టుని. దీన్ని వచ్చేసి ఇది ఇవాళ దేని గురించి అంటే పిల్లలు అవ్వడానికి ఫ్రెండ్స్. ఇది ఇది మంత్ వచ్చినప్పుడే వాడుకోవాలి. మంత్ వచ్చిన రోజు మంచిగా తలస్నానం చేసి మంచిగా ఇది అడవి గుమ్మడి తీసుకొచ్చుకోవాలి. అడవి గుమ్మడి ఆకులు ఒక ఐదారు తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని దీన్ని రసం చేసుకొని ఒక గ్లాసులో పోసుకోండి. గ్లాసులో పోసుకొని మీరు తానం చేసినాక దీన్ని ఒక రెండు చెంచాలు తీసుకోండి. మీ మంత్ డేట్ వచ్చిన రోజు కాంచెలు ఒక మూడు రోజులు తీసుకోండి. మూడు రోజులు తాగి తాగినాక పది నిమిషాలు ఒక అర్ధ గంట దాకా ఏం తినద్దు. ఇది తా ఇది తాగినాక మీకు చేదు అనిపిస్తుంది, వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది. అది వచ్చినప్పుడు ఏం చేయాలంటే కొన్ని బియ్యం నోట్లో వేసుకోండి, నవిలి మింగండి. అయితే ఇది ఒక మూడు రోజులు ఈ రసం తాగిరనుకో, మంచిగా రసం చేసి మంచిగా ఆకులు శుభ్రంగా కడుక్కోండి. మంచిగా నూరుకొని ఒక్క రెండు చెంచాలు, ఎక్కువ వద్దు మోతాదు, ఒక రెండు నిమిషాలే. ఇది మోతాదు రెండు మూతలు తీసుకుంటే ఒక మూడు నెలల వరకు మీకు కన్ఫామ్ కాన్పు అవుతుంది ఫ్రెండ్స్, నేను చెప్తున్నా. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ మందు వాడిన వాళ్ళు ఈ మన్ ఇంగ్లీష్ మందు వాడితే, అయితే కొంతమంది ఇంగ్లీష్ మందు వాడతారు కదా, ఇది వాడవచ్చా అని అంటే హాస్పిటల్లో తిరిగి మందులు వాడిన వాళ్ళు మందులు ఇంగ్లీష్ మందులు బంద్ పెడితేనే ఈ మందు తాగాలి.
తిరుపతి గారు మా కోడి కూర వాసన పట్టింది కదా, వీనికి కోడి కూర అని చెప్పింది అనుకో, ఉన్న కూర మొత్తం తింటాడు.
అయితే ఆ మందుకున్న ఈ మందు తాగితే ఎఫెక్ట్ అవుతుంది, తాగద్దు. ఏంటంటే తాగితే ఇదైనా తాగాలి, వేసుకుంటే అవైనా వేసుకోవాలి, కానీ రెండు ఈజీ చేయొద్దు. అది బండు ఇంగ్లీష్ మందు నెల రోజులు బంద్ పెట్టినాక మీ మంత్ వచ్చినాక ఈ ప్రయత్నం చేయండి. దీని వచ్చేసి అడవి గుమ్మడి అంటారు. దీనికి చిన్న చిన్న బీర పూలు పూస్తాయి. మీకు చాలా దొరుకుతాయి. సిటీలలో అయినా దొరుకుతాయి, పల్లెటూరులో అయితే చాలా దొరుకుతాయి. సిటీలలో తక్కువ కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీ మంత్ వచ్చేటప్పుడు అడిగిపోయి ఉండి ఒక మూడు రోజులు ఇది తాగేది ఉంటే మీకు మూడు నెలల వరకు కన్ఫర్మ్ అవుతుంది. ఫ్రెండ్స్, చాలామందికి అడుగుతున్నారు. నేనైతే ఆ చెట్టు కాడికి పోలేను కాబట్టి, పోలేని పరిస్థితి కాబట్టి నేను చెట్టు తీసి తీపిచ్చుకొచ్చుకున్నా. తెమ్మన్నా, తెమ్మంటే తెచ్చిండు. ఈ చెట్టు అడవి గుమ్మడి అంటారు. మరీ మరీ చెప్తున్నా, దీనికి వచ్చేసి అడవి గుమ్మడి అంటారు. దీనికి చిన్న చిన్న బీర పూలు వస్తే దీనికి మళ్ళీ అట్లా పోతే దువ్వెన లెక్క కాయలు కాస్తాయి. సేమ్ దువ్వెన లెక్కనే ఉంటాయి. దీనికి నల్లగా గింజలు వచ్చేస్తాయి. షుగర్కు దానికి దీనికి వాడతారు చాలా మంది. కొంతమంది ఇక వాడరు, కొంతమంది ఏదైనా అవుతుందని ఆలోచించి వాడరు. కానీ మన చెట్ల మందులే బాగా పనిచేస్తాయి. కానీ కొందరికి వాడదు శరీరానికి, కొంతమందికి వాడుతుంది. అయితే చాలా మందికి పిల్లలు అయితలేరు అక్క, పిల్లలు అయితలేరు అని నా దగ్గర చాలా మంది వచ్చిర్రు. వస్తే నేను వాళ్ళకి ఉపయోగం చెప్పిన. చాలా మందికి ఇప్పటికి ఐదుగురు ఆరుగురికి అయింది ఫ్రెండ్స్ కాన్పు. వాళ్ళ ఇంటికనే చేసుకోమన్నా, ఎందుకంటే దూరం నుంచి ఈడికి రావాలంటే రాలేరు కాబట్టి మీకు దగ్గర ఉన్న వాళ్ళు కాక అటు సైడ్ మీకు దొరికే దొరికిన వాళ్ళకైతే ఇది ఈజీ చేసుకోండి. దీన్ని వచ్చేసి దీని పేరు అడవి గుమ్మడి అంటారు. దీనికి చిన్న చిన్న పూలు వస్తాయి. కన్ఫామ్ మీకు మూడు నెలల వరకు కన్ఫామ్ మీకు ప్రెగ్నెన్సీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కానీ మంత్ వచ్చిన రోజు కాంచెల్లి మూడు రోజులు తాగాలి. మూడు రోజులు ఎక్కువ వద్దు. మళ్ళీ దీనికి పత్యం చేయాలి ఫ్రెండ్స్. పత్యం చేయకుండా ఇది వాడినాం, ఇది తా ఇది తాగినాం కదా అయిపోయింది కదా అనుకోద్దు. ఆ మూడు రోజులు ఒక మీ మంత్ అయిపోయేదాకా ఈ మూడు రోజులు మందు అయినాం కాబట్టి ఇంకా మూడు రోజులు పత్యం చేయండి. ఒక మూడు నెలల దాకా చేసుకుంటే వేడి, కొంతమందికి వేడి వల్ల కాదు, అబ్బాయిలకే కానీ అమ్మాయిలకే కానీ కొంచెం వేడి ఉండదనుకో కాదు. అమ్మాయిల ప్రాబ్లం లేకుండానైతే కన్ఫర్మ్ అవుతుంది, అబ్బాయిల ప్రాబ్లం ఉంటేనైతే కాదు. కానీ దీనికి బెల్లం తినద్దు, వంకాయ తినద్దు, ఆలుగడ్డ తినద్దు, శనగపప్పు తినద్దు, చికెన్ ఎక్కువ తినద్దు, కోడిగుడ్లు ఉడకబెట్టుకొని వండుకొని మటన్ తినవచ్చు, చేపలు తినవచ్చు. కానీ దీని పథ్యం వచ్చేసి అయితే బెల్లం తినద్దు, వంకాయ, శనగపప్పు తినద్దు, ఆలుగడ్డ తినవద్దు. ఒక మూడు నెలలు పథ్యం చేసినట్టు చేయండి. చికెన్ తినద్దు, కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తినండి. ఒక నెల రోజులైతే చికెన్ తినకండి, ఎందుకంటే వేడి వల్ల కొంతమందికి కాదు. వేడి లేకపోతే కన్ఫర్మ్ మూడు నెలల వరకు నిలదప్పుతారు ఫ్రెండ్స్. ఇది వీజ అయ్యేది ఉంటే మీరు చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్స్ చేయండి. నేను ఇంకా ఇంకా మీకు కొంచెమైనా ఉపయోగిస్తా. అయితే పత్యం లేని సుత పిల్లలు అవ్వడానికి పత్యం లేని మందు సుత ఉంటుంది. కానీ అది పత్యం లేని మందు అంటే కొంతమందికి వేడి వల్ల అదొకటి ఇదొకటి తింటారు కాబట్టి అది ఈజీ తొందరగా కాదు. కానీ పత్యం చేసే మందు అయితే ఈజీగా తొందరగా మూడు నెలల వరకు కన్ఫర్మ్ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే చెప్పే విధానం చెప్పిన ఫ్రెండ్స్, మీరు జాగ్రత్త చేసుకోండి. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉండాలి, ఇంకా ఇంకా నా ఛానల్ ముందుకు పోవాలి, మీ సపోర్ట్ ఉండాలని, అందరు బాగుండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.